నాకు సపోర్ట్ చేసి నన్ను గెలిపించినటువంటి మల్కేపల్లి గ్రామ ప్రజలకు అందరికీ నా ధన్యవాదం. ఎందుకంటే నా మీద అభిమానంతో కానీ, నేను చేసిన పని అనేది ఏదైనా వాళ్ళకు నచ్చి కానీ నన్ను ముందుండి నాకు భారీ మెజార్టీతోటి నన్ను గెలిపించిన మా మల్కేపల్లి అమ్మ, అక్క, చెల్లి, అన్నదమ్ములందరికీ కూడా నా ధన్యవాదాలు.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు అప్పుడు?
నేను ఎలాంటి హామీలు అనేది ఏమి ఇవ్వలేదు. కాకపోతే మల్కేపల్లి గ్రామ పంచాయతీకి ఎలాంటి అభివృద్ధి అయినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ముందుకొచ్చాను. నా మాట మీద వాళ్లకు నమ్మకం కలిగి నన్ను ముందుండి నడిపించి నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మల్కేపల్లి గ్రామ ప్రజలకు నేను ఎలాంటిగా ఎలాంటి అభివృద్ధి కానీ చేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ ముందుంటానని మాటిస్తున్నాను. వాళ్ళకు వచ్చిన ఇందిరమ్మ ఇండ్లు అనేది నేను ఇంతకుముందు రాజకీయం చేయలేదు, ఏది నా పని ఏదో నేను చేసుకుంటూ ముందుకు పోయే ఉండే ఉండే అటువంటి క్యాండిడేట్ని నేను. అవన్నీ ఏదైతే ఉన్నదో నాకు అంటే పైన ఉన్న వారిని వారి దగ్గర నుండి ఆ విషయం ఏదో తెలుసుకొని రాని వాళ్లకు వచ్చేలాగా చేసి, ఆ రేషన్ కార్డులో పేర్ల వరకు అయితే ఉన్నాయో వాళ్ళు రాని వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా వచ్చేటట్లు చేసి మా పెద్దవారిని అడిగి రప్పించేటట్టు చేస్తానని నేను అంటున్నాను.
పింఛన్ విషయంలో రాలేదంటు.
కూడా అది కూడా మా పెద్దవారిని అడిగిన తర్వాతనే వాళ్లకు వచ్చేటట్లు చేస్తా. ఏదో విధంగా మాకు పైనున్న నాకు సపోర్ట్ చేసి నన్ను ముందుండి నడిపించినటువంటి ప్రేమ్ సాగర్ గారి తమ్ముడు సత్యపాలరావు గారు నాకు మాటిచ్చారు, మా గ్రామ ప్రజలకు కూడా మాటిచ్చారు. మా క్యాండిడేట్ను గెలిపించండి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నా తరపు నుండి నేను మాటిస్తున్నాను, మీరు సర్పంచ్ను గెలిపియండి, గెలిపించి ఆ మీ మీ దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో అవి అడగండి, ఆయన నాకు చెప్తారు, నేను చేసి చూపిస్తానని మాటిచ్చారు. గెలిపించినటువంటి మల్కేపల్లి గ్రామ ప్రజలకు నేను చెప్పదలుచుకుంది ఏంటిదంటే, ఏ విషయంలోనైనా, భూముల విషయంలోనైనా, పంచాయతీ విషయంలోనైనా, పోలీస్ స్టేషన్ విషయంలోనైనా, ఏ ఆపదొచ్చి కూడా నా నా ఇంటికి వచ్చి ఏ టైం కానీ, అది రాత్రే కానీ పగలే కానీ పొద్దున్నే కానీ ఎప్పుడు వచ్చినా కూడా నేను వాళ్లకు సహకరించి మాట్లాడి వాళ్ళ పరిస్థితి ఏంటిది, వాళ్ళకున్న అవసరాలు ఏంటి అవి తెలుసుకొని నాకు సాధ్యమైనంత వరకు నేను చేస్తాను. నాతోటి కాని ఎడల మా సత్యపాల్ సార్ గారు ఉన్నారు, ప్రేమ్ సాగర్ రావు సార్ గారు ఉన్నారు, వాళ్ళు కాకుండా నాకు అనుకూలంగా ఉండే ఎంపీటీసీ భీమరావు సార్ భీమరావు అనే వ్యక్తి కూడా ఉన్నాడు. వాళ్ళతో నాకంటే ముందుండి రాజకీయం నడిపించినటువంటి నాకు ముందున్న పెద్ద మనుషులతోటి కలిసి ఈ పనులన్నీ చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను.
కొంతమంది ఆదివాసులకు
అడిగితే ఆ విషయం ఏంటంటే అంత లోతు కూడా నాకు తెలియదు కాబట్టి నాకంటే పై వాళ్ళు చాలా పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడిగి ఈ విషయం ఇట్లా ఉంది మా ప్రజలకు, మా గ్రామ ప్రజలకు ఇలాంటి సమస్యలు ఉన్నాయని చెప్పి నేను అడుగుతా. అడిగి ఆ సమస్య ఏదైతే ఉన్నదో వీళ్ళను కూడా సార్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ పరిష్కారం ఏంటిది అనేది చేసేలాగా నా వంతు సార్ దగ్గర అయినా అయ్యే వంతు కూడా చేసే సహాయం అయితే చేద్దామని చెప్పి మా అంటున్నాను.
ఇప్పుడు
ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ ద్వారా కూడా ఇప్పుడు ఇంకో వేరే కొత్త ఫ్యాక్టరీ కూడా పడుతుంది అని చెప్పి ఆ రోజు మల్కేపల్లి గ్రామ పంచాయతీకి సార్ వచ్చిన తర్వాత చిన్నగా మేము ప్రచారం చేసే రోజు సార్ దగ్గరికి వెళ్ళి కూడా చిన్న మాట ఏదైనా మీ మీ వంతు కూడా ఒక రెండు మాటలు చెప్తే మా ప్రజలకు కూడా కొంచెం బలం ఉంటుంది సార్, మీరు మా వెనుక ఉన్నారు అన్న బలంతో కూడా మేము ముందుకు సాగే అవకాశం ఉంటుందని చెప్పి సార్ కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఓకే రఘు నేను వస్తానని చెప్పి వచ్చి ఆ రోజు ప్రజల ముందునే ఆ మాట అనేది ఇక అతన్ని ఆ సార్కి వచ్చింది.
హ్మ్.
నాకు అంత దూరం అయితే తెలియదు, నాకు అది ఏం కంపెనీ ఏంటిది అనేది నాకు అంత లోతుల నుంచి తెలియదు.
అదా
చూద్దాం, చదువుకున్న వాళ్ళు ఏదో పని చేసుకుంటా కూలి పనులు చేసుకుంటున్నారు కదా, మీకు అందులో ఏదన్నా వీలయ్యే అవకాశాలు ఏమన్నా ఉంటే కల్పిస్తానని చెప్పి కూడా మాట ఇచ్చింది ఆ రోజు. ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీధి లైట్ల ప్రాబ్లమ్స్, వాటర్ సప్లై ఏంటంటే బోర్వెల్లల్లో కొంతమందికి నీళ్లు కరెక్ట్ పైన ఉన్న ఇండ్లు ఉంటాయి, వాళ్ళకు నీళ్ళు ఎక్కుతలేవు, మాకు ఏదన్నా బోర్ సప్లై అది బోర్ పెట్టేసి పైప్ లైన్ ఇచ్చేయాలి, అది అట్లాంటి చిన్న చిన్న కోరికలు అయితే వాళ్ళకు ఉన్నాయి సార్.
మీరు గతంలో.